Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ ప్రేమా ఎక్కడా నీచిరునామా పదిహేనవ భాగం. పళ్ళు సైజ్ చేశారండి, వాటికి క్యాప్ వేయటానికని సైజ్ చేశారు. అవి విపరీతంగా పెయిన్, పైగానేమో గుచ్చుకుంటూ ఉన్నాయి. ఆ క్యాపులు రావాలంటే ఇంకా ఒక వారం పడుతుంది అంటున్నారు. నాకు చదవటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది, అందుకే చాలా లేట్గా ఇస్తున్నాను. సరే, ఇక కథలోకి వెళ్దామా? ప్రేమా ఎక్కడా నీచిరునామా పదిహేనవ భాగం. జలజమ్మ చిన్నతనంలో మామిడి పండు తిన్నందుకు తన వీపు మీద వాత పెట్టిందని చెప్పింది ఆకృతి. దానికి అభయ్ ఆమెను తిడుతుంటే, అలా తిట్టకండి, ఎంతైనా ఆమె మా అమ్మ అంటుంది. అది మీ అమ్మ ఏమిటి? మీ అమ్మ కాదు, మీ అమ్మ నాన్న వేరే ఉన్నారు. వాళ్ళకి నువ్వంటే ప్రాణం. వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోతే వీళ్ళు నిన్ను పెంచుకున్నారు. యాక్సిడెంట్లో గాయపడ్డ నువ్వు గతం మర్చిపోయావు అని చెప్పాడు అభయ్. దానికి ఆకృతి, అయితే వీళ్ళు మా అమ్మా నాన్న కాదా? మా అమ్మా నాన్న చనిపోయారా? నేను అనాథనా? నాకు ఎవరూ లేరా అని ఏడుస్తూ ఉంటుంది. ఆ మాట అన్నావంటే చంపేస్తాను. ఎవరూ లేకపోవటం ఏంటి? నేను లేనా? నేను చచ్చానా అని సీరియస్ అవుతాడు అభయ్. అందుకే నువ్విలా బాధపడతావని నేను చెప్పలేదు. కానీ నువ్వు ప్రతి విషయంలో ఆ జలగమ్మ నిన్ను పెట్టిన హింసలు తలుసుకొని, మా అమ్మ నన్ను ఇలా ఎందుకు చూస్తుంది, ఆమెకు నా మీద ఎందుకు ప్రేమ లేదు అని బాధపడుతున్నావు కదా, అందుకే చెప్పాను. ఇక ఆవిడ గారిని తలుచుకొని, మా అమ్మ ఎందుకు నా మీద ప్రేమగా లేదు, మా అమ్మకెందుకు నేనంటే ఇష్టం లేదు అని ఇంకెప్పుడైనా ఏడ్చావంటే నేను అస్సలు ఊరుకోను, అర్థమైందా అన్నాడు. సరే అభయ్ గారు, నాకు తెలియదు కదా ఆవిడ మా అమ్మ కాదని. అయినా ఇంకా నాకు బాధే ఉంటుంది, పక్కన మీరు ఉన్నారు, ఎవరు ఉన్నా లేకపోయినా నాకు అదే చాలు అంది అతని గుండెల్లో తలదాచుకుంటూ. అలా అంది కానీ తన తల్లిదండ్రులు చనిపోయారు అనేటప్పటికీ ఆకృతి మనసంతా భారంగా మారిపోయింది. బాధగా అభయ్ భుజం మీద తలపెట్టుకుని దిగులుగా ఎటో చూస్తూ ఉంది. ఆమెను డైవర్ట్ చేయటానికి ప్రేమగా ఏవో కబుర్లు చెప్తూ మ్యాంగో తినిపించేసి కాలువ దగ్గరికి తీసుకెళ్లి మూతి కడిగాడు. సరే అలా తిరిగేసి వద్దాంరా అని ఆమెను పూల తోట దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ షేడెడ్ నెట్స్లో రకరకాల పువ్వుల చెట్లు ఉన్నాయి. వాటిని చూస్తూ తనని తాను మైమర్చిపోయింది. అక్కడ చామంతి, గులాబీలు అన్ని రంగుల్లో ఉన్నాయి. అవే కాక ఇంకా చాలా రకాల పువ్వుల చెట్లు ఇరగబూసి ఉన్నాయి. పరిగెత్తుకుంటూ వాటి మధ్యకు వెళ్ళింది. ఆ పువ్వుల తోటలో తను కూడా ఓ పువ్వులా మారిపోయింది. ప్రతి పువ్వును పట్టుకొని చూస్తూ వాటి సుగంధాన్ని ఆస్వాదిస్తూ లోకం మర్చిపోతుంది.
అభయ్ ఆమె అందాన్ని, ఆనందాన్ని తన క్యాంలో బంధించి వాటిని ఎప్పటికీ మర్చిపోలేని అనుభవాలుగా జాగ్రత్త చేస్తున్నాడు. ఆకృతి టైం తెలియకుండా చీకటి పడే వరకు అలాగే అక్కడే తిరుగుతూ ఉండిపోయింది. బేబీ వెళ్దామా, ఇంకా చీకటి అయిపోయింది అన్నాడు అభయ్. నాకైతే అస్సలు రావాలనిపించటం లేదు అభయ్ గారు, ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది అంది. రేపు ఉదయం వద్దాంలేరా, ఇక్కడే ఉన్నామంటే మనతో పాటు ఇంకా చాలా జీవులు కూడా జత కలుస్తాయి. I mean పాములు, తేళ్లు ఎట్సెట్రా, వాటితో పాటు మనం కూడా కలిసి కాపురం చేయాలి అన్నాడు నవ్వుతూ. రా బేబీ, చాలా టైం అయిపోయింది అంటూ ఆకృతి చేయి పట్టుకొని తీసుకువెళ్తుంటే అతని నడుం చుట్టూ చేయి వేసి, ఏంటి ఈరోజు కొత్తగా పిలుస్తున్నారు అంది. ఆ పువ్వుల మధ్యలో స్వచ్ఛమైన నవ్వుతో ఉన్న నువ్వు చిన్న బేబీలాగా అనిపిస్తున్నావురా, అందుకే అలా పిలవాలనిపించింది అన్నాడు అభయ్. Thank you శ్రీవారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. కొన్ని రోజులు మనం ఇక్కడే ఉందామా అంది. ఓకేరా చిట్టి, నువ్వు ఎన్ని రోజులంటే అన్ని రోజులు ఉండిపోదాం, అందుకే కదా ఇక్కడికి వచ్చింది. నీకు నచ్చిందా ఇక్కడ అన్నాడు ప్రేమగా ఆమె చెంప నిమురుతూ. అవును, చాలా చాలా నచ్చింది అంది చేతులు ఎడంగా చాపి. అలా కబుర్లు చెప్పుకుంటూ గెస్ట్ హౌస్లోకి వచ్చేశారు. అప్పటికే వంటంతా రెడీ చేసి టేబుల్ మీద సర్ది అంతా క్లీన్ చేస్తూ ఉంటుంది పనమ్మాయి సరిత. అభయ్ నేరుగా పైకి వెళ్ళిపోయాడు. ఆకృతి మాత్రం అప్పుడే వంటైపోయిందా సరిత అని సరిత పాపతో ఆడుతూ అక్కడే ఉంటుంది. పాప చాలా బొద్దుగా ముద్దుగా ఉంది. అమ్మా, వంటంతా అయిపోయింది, ఇంక నేను వెళ్ళనా అమ్మా? ఏదైనా అవసరమైతే పిలవండి, వంట చేయాలి, పాప తినే టైం అవుతుంది అని చెప్పింది సరిత. సరేలే నువ్వు వెళ్ళిపో అని సరిత పాపకి ఇక్కడే పెట్టేసేయ్, చిన్న పాప కదా, ఇంకా ఎంతసేపు ఉంటుంది తను, ఇప్పటికే లేట్ అయ్యింది, రేపటి నుంచి మీ వంట కూడా ఇక్కడే చేసి తీసుకుని వెళ్ళు, రెండుసార్లు వంట చేయాల్సిన అవసరం లేదు అని చెప్పింది ఆకృతి. ఎందుకులేమ్మా, నేను ఇంటికెళ్ళి ఎంతసేపు చేస్తానమ్మా అంది మొహమాటంగా సరిత. ఆ మొహమాటమేం అవసరం లేదు, రేపటి నుంచి మీ ఇంట్లో వంట చేయకు, ఇక్కడ చేసేటప్పుడు మీకు కూడా కలిపి ఎక్స్ట్రా చెయ్యి, మాకు హాట్ బాక్స్లో పెట్టి మిగతాది నువ్వు తీసుకెళ్ళిపో అని చెప్పింది ఆకృతి. ఇప్పుడైతే ముందు పాపకి పెట్టేసేయ్, ఇంటికెళ్ళి మీకు వంట చేసుకో అని చెప్తుంది. సరేనమ్మా అంది సరిత. ఒక గిన్నెలో పాప వరకు అన్నము, చారు, పప్పు పెట్టుకుని వెళ్ళిపోయింది. డోర్ క్లోజ్ చేసి ఆకృతి కూడా పైన తమ రూమ్కి వెళ్ళింది. అప్పటికే అభయ్ ఫ్రెష్ అయ్యి షర్టు వేసుకొని బాల్కనీలో నుంచొని ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. అతని తలలోంచి బొట్టు బొట్టుగా నీళ్లు కారుతూనే ఉన్నాయి. అతన్ని అక్కడే ఉన్న ఉయ్యాలలో కూర్చోబెట్టి తల తుడుస్తూ ఉంది. అభయ్ మాత్రం ఫోన్ మాట్లాడుతూనే ఆకృతితో చిలిపి పనులు మొదలుపెట్టాడు. ఇయర్ బడ్స్ యూజ్ చేయటం వల్ల చేతులు రెండూ ఖాళీగానే ఉన్నాయి. ఆమె నడుము పట్టుకుని దగ్గరికి లాక్కొని పొట్ట మీద ముద్దులు పెడుతూ ఒకదానికి ఒకదానికి లింకు లేకుండా మాట్లాడుతుంటే అవతల వాళ్ళకి ఈయన గారి ముద్దుల సౌండ్ వినపడి, సరే అభయ్ గారు, రేపు మార్నింగ్ చేస్తాను, మీరేదో బిజీగా ఉన్నట్లున్నారు అని నవ్వుతూ కాల్ కట్ చేశారు. పాపం వాళ్ళకేం తెలుసు ఈయన గారు కావాలనే అలా చేశాడని. ఇలా అయితే కష్టమే చిట్టి, నేను కాల్ మాట్లాడేటప్పుడు ఇలా దగ్గరికి రాకు, నువ్వు ఇలా ఎదురుగా రొమాంటిక్ ఫోజులు ఇస్తూ ఉంటే నా బిజినెస్ మొత్తం కొలాప్స్ అయిపోతుంది అన్నాడు ఆమె చిట్టి నడుము మీద గట్టిగా గిచ్చి. అబ్బా అభయ్ గారు, మీకు ఈ గిచ్చుడు పిచ్చేంటండి బాబు, చూడండి ఎలా ఎర్రగా అయ్యిందో అంది కందిపోయిన తన నడుము చూసుకుంటూ. తప్పంతా నీదేనమ్మాయి, నాది కాదు. అంత సెక్సీ ఫోజులో నా ముందు నుంచుంటే నేనేం చేయను మరి అన్నాడు ఎర్రగా కమిలిన దగ్గర సున్నితంగా తన పెదవులతో అద్దుతూ. నేను మామూలుగానే ఉన్నాను, మీరే అన్నీ అలాగే అంటారు. నేనేమైనా మిమ్మల్ని కదిలించానా? ఇంత చలిలో తల తుడుచుకోకుండా అలా వదిలేస్తే జలుబు చేయదా? పాపం అని నా పాటికి నేను తల తుడుస్తుంటే మీరే ఇందాకటి నుంచి కదిలిస్తూనే ఉన్నారు, మళ్ళీ నన్నే అంటున్నారా అంది బొంగమూతి పెట్టుకొని. ఈ ఫీల్ భలే ఉందే చిట్టి, నువ్విలా నా తల తుడుస్తుంటే, నేను నీతో రొమాన్స్ చేస్తుంటే అబ్బా ఏముందే చిట్టి, ఇక నుంచి డైలీ ఇదే కంటిన్యూ చేయి అన్నాడు ఆమెను మరింత దగ్గరగా లాక్కుంటూ. అవును మరి, బుజ్జి పాపాయి, లాల కూడా పోయొద్దా అంది అతని రెండు బొగ్గలు పట్టుకుని లాగుతూ. నో అబ్జెక్షన్, నేనైతే రెడీ, నీదే లేట్. అంతకంటే మహాభాగ్యం ఏముంటుంది? నీ మాట ఎందుకు కాదనాలి? సరే అది కూడా కంటిన్యూ చేద్దాం ఇక నుంచి అన్నాడు. అయ్య బాబోయ్, మిమ్మల్ని కదిలించడం నాదే తప్పు, నేను ఫ్రెష్ అయి వస్తాను అంది తలలో ఇంకా తడి ఉందేమో చేయి పెట్టి చూస్తూ. సరే సర్లే, నీకెలాగూ మొగుడు మీద ప్రేమ లేదు, నాకైతే నా పెళ్ళాం మీద చాలా ప్రేమ ఉంది మరి, నేను నీకు లాలపోస్తాను పదా అన్నాడు. నాకేం వద్దులేండి, నాకు స్నానం చేయటం వచ్చు అంది. నీకు రాదు అని కదే చిట్టి, నేను చేపిస్తే నాకు అదొక సాటిస్ఫాక్షన్, పదవే పదవే అంటూ ఆమెతో పాటు బాత్రూంలోకి వెళ్తుంటే అతన్ని బయటికి నెట్టి డోరు వేసుకుంది. అయ్య బాబోయ్, ఈ మనిషి ఏంటి ఇలా ఉన్నాడు? అసలు తను విన్నదానికి ఈయన గారు చేసే పనులకి ఎక్కడైనా పొంతన ఉందా? పెద్ద మూడిస్టు శాడిస్టు అని చెప్పారు అని చెప్పారు అందరూ, మొన్న బ్యూటీషియన్తో సహా. కానీ ఈయన గారిని చూస్తే ఇంత చిలిపిగా ఉన్నారు అని నవ్వుకుంది.
ఆకృతి స్నానం చేసి రెడీ అయ్యి ఇద్దరూ కలిసి ఒకరికొకరు తినిపించుకుంటూ డిన్నర్ ఫినిష్ చేసిన తరువాత కాసేపు అలా బయటికి వెళ్ళి వద్దామా అన్నాడు. తోటలోకా అంది ఉత్సాహంగా. నైట్ ఏం చూస్తావు తోటలో నైట్ ఏం చూస్తావు తోటలో, ఊరికే కాసేపు అలా రైడ్కి వెళ్ళి వద్దాం అన్నాడు. అందుకేనా నేను శారీ పెట్టుకుంటే అది తీసి డ్రెస్ పెట్టారు అంది. అబ్బా, చాలా త్వరగా గెస్ చేశావే నా చిట్టి బంగారం అన్నాడు ఆమె బుగ్గ మీద చిటికి వేస్తూ. అది చురుక్కుమనటంతో బుగ్గ మీద రుద్దుకుంటూ, మీకు ఇదేం పిచ్చి, నడుం మీద గిచ్చటం, బుగ్గ మీద చిటికి వేయటం, మెడ మీద కొరకటం, ఇలాంటి పిచ్చి పనులన్నీ చేస్తున్నారు అంది ఏడుపు మొహం పెట్టి. ఆమె బుగ్గ మీద తన పెదవులతో సున్నితంగా అద్ది, ఏం చేయనే చిట్టి బంగారం ఏం చేయనే చిట్టి బంగారం, నిన్ను చూస్తుంటే ఏదో ఒకటి చేసేయాలనిపిస్తుంది, నా గుర్తుగా ఉంచుకో, అలా పడి ఉంటాయి అన్నాడు నవ్వుతూ. అవునా అలాగా అంటూ అభయ్ బుగ్గ మీద చటుక్కున కొరికి, బాగుందా గుర్తు అంది దూరంగా వెళ్ళి వెక్కిరిస్తూ. రాక్షసి, ఇంత గట్టిగా నా కొరికేది అన్నాడు చెంప మీద చేయి పెట్టుకొని సీరియస్గా చూస్తూ. అభయ్ అంత సీరియస్గా చూడటం మొదటిసారి చూసిన ఆకృతికి భయం వేసింది. సారీ అండి, గట్టిగా కొరికానా, నొప్పేస్తుందా? అంత గట్టిగా కొరికాను అనుకోలేదు, సారీ అండి అంటూ దగ్గరికి వచ్చింది. ఆకృతిని అమాంతం తన కౌగిట్లో బంధించి, ఎక్కడికి కొరికి పారిపోతున్నావు, ఎంత గట్టిగా కొరికావో చూడు, దీనికి నీకు పనిష్మెంట్ ఇవ్వాలి అన్నాడు సీరియస్గా చెంపపై నుంచి చేయి తీయకుండానే. సారీ అండి, నిజంగా నొప్పిగా ఉందా? ఇలా అవుతుంది అనుకోలేదు, ఏదో సరదాగా అంది. అప్పటికే ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అభయ్ గట్టిగా నవ్వాడు. ఒసే పిచ్చిమొద్దు, అసలు ఇలా ఉన్నావేంటే, నాకంటే పెద్ద దద్దీలాగా? సీరియస్ ఏదో జోక్ ఏదో కూడా అర్థం కాదా? జస్ట్ సరదాగా ఆట పట్టిద్దామని ఏదో జోక్ చేశాను, దానికే ఇలా ఏడుస్తారా పిచ్చిమొద్దు పిచ్చిమొద్దని అంటూ ఆమె కళ్ళు తుడిచాడు. అతని కౌగిలిలో గువ్వపిట్టలా ఒదిగిపోయి, మీరు అలా సీరియస్గా ఉంటే నాకు భయమేసింది, నిజంగానే నా వల్ల మీకు బాధ కలిగిందేమో అని, అందుకే మీకు కోపం వచ్చిందేమో అని అంది దిగులుగా అతన్ని చూస్తూ. నా చిట్టి బంగారం, నీ మీద నాకు కోపమేంటే? నువ్వు ఏం చేసినా కూడా నీ మీద నాకు కోపం రాదు. ఒకవేళ ఎప్పుడైనా కోపడ్డాననుకో, ఫట్మని రెండు పీకు సెట్ అవుతాను. అంతేకాని నువ్వు ఇలా ఏడవకూడదు. నువ్వు ఎవరు? The great Abhay wife. ఇలా పిరికిగా ఏడవచ్చా? ఇంకోసారి ఇలా పిరికిగా ఉన్నావంటే అప్పుడు మాత్రం నిజంగానే కొడతాను, చెప్తున్నాను. ధైర్యంగా ఉండాలి, అర్థమైందా? ఇక నుంచి సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకో, ట్రైనర్ని పిలిపిస్తాను అన్నాడు.
నాకేమీ అవసరం లేదు, నా వెంట మా ఆయన ఉన్నాడు, ఆయనే నాకు పెద్ద సైన్యం అంది కళ్ళు తుడుచుకుంటూ. అది నిజమే, కానీ మీ ఆయన ఇరవై నాలుగు గంటలు నీ వెంట ఉండలేడు కదా. ఏ టైంలో ఏది అవసరం అవుతుందో తెలియదు. ఇంటికి వెళ్ళాక ట్రైనింగ్ స్టార్ట్ చేయి, ట్రైనర్ ఇంటికే వస్తాడు, ఓకేనా అన్నాడు. సరే అంది. అతని చెంప మీద పరీక్షగా చూసి, బాగా గట్టిగానే కొరికాను కదా, టీత్ మార్క్స్ కూడా పడ్డాయి అంది తను కొరికిన చోట ముద్దు పెట్టుకుంటూ. అవునవును, ఆ మాటే మర్చిపోయాను, దానికి నీకు పనిష్మెంట్ ఇవ్వాలి కదా అన్నాడు. పనిష్మెంటా? ఏం పనిష్మెంట్ ఇస్తారు అంది తల్లి ఇచ్చే పనిష్మెంట్లను గుర్తు చేసుకుని భయం భయంగా. అవును, నీకు అస్సలు భయం లేకుండా పోతుంది, అందుకే స్ట్రాంగ్ పనిష్మెంట్ ఇవ్వాలి అంటూ ఆమె పెదవులను అందుకున్నాడు. అతని ముద్దులో మైమరిచిపోతూ దీన్ని పనిష్మెంట్ అంటారా అనుకుంది అతని మెడ చుట్టూ చేతులు పెనవేస్తూ. కాసేపటికి ఆమె పెదవి చివరన చిన్నగా బైట్ చేసి వదిలేశాడు. గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ సిగ్గుపడుతున్న ఆకృతిని చూసి, ఏంటే చిట్టి, పనిష్మెంట్ బాగా నచ్చినట్లుంది, మళ్ళీ కావాలా ఏంటి అన్నాడు. సిగ్గుపడుతూ అతని వైపు చూసింది. అయితే ఇందాక చేసిన లాంటి చిలిపి పనులు మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉండు, నీకు మళ్ళీ మళ్ళీ స్వీట్ పనిష్మెంట్ ఇస్తూ ఉంటాను, ఓకేనా అంటూ ఆమెను రెండు చేతులతో ఎత్తుకొని పైకి తీసుకువెళ్తూ, బాగా డిస్టర్బ్ చేశావబ్బా, రైడ్కి రేపు వెళ్దాంలే అన్నాడు ఆమెను బెడ్ మీద పడేసి ఆమెపై చేరిపోతూ. అతని ముద్దుల జడివానలో తడిసిపోతూ ప్రేమగా తనని తాను అర్పించుకుంది. ఆ రాత్రి కూడా మరో మధురమైన రాత్రిగా వారి పెళ్లి పుస్తకంలో లిఖించుకున్నారు ఆ కొత్త జంట. ఎప్పుడో అర్ధరాత్రి రెండు గంటల తర్వాత అభయ్ గుండెలపై చేరి ఆకృతి పాట పాడుతూ ఉంటే ఆ పాట వింటూ నిద్రలోకి జారుకున్నాడు అభయ్. అతని నుదుటి మీద ముద్దు పెట్టి, ఎలా ఉండే తన జీవితం ఎలా మారిపోయింది అభయ్ రాకతో, నా జీవితంలో సంతోషాలన్నీ తిరిగి వచ్చాయి నీ వల్ల అనుకుంది భర్తని అపురూపంగా చూసుకుంటూ. అంతలోనే తన తల్లిదండ్రుల విషయం గుర్తుకు వచ్చి దిగులుగా మారిపోయింది ఆకృతి మనసు. అయినా అమ్మా నాన్న అలా ఎందుకు చనిపోయారు? యాక్సిడెంట్ జరిగిందా? ఎవరైనా చేపించారా? అభయ్ గారిని అడగాలి, తిడతారేమో అనుకుంది. తిట్టినా సరే కనుక్కోవాలి, వాళ్ళు మా అమ్మా నాన్న కదా, వాళ్ళ గురించి అన్ని విషయాలు తెలుసుకోవాలి. ఒక్క నిమిషంలో తన జీవితం ఎంత మారిపోయింది. అసలు ఆ విజయ్ ఎందుకు తనని అమ్మకి ఎదురు కట్నం ఇచ్చి మరీ పెళ్లి చేసుకోవాలనుకున్నాడు?
పెళ్లి చూపుల్లో కానీ ఆ తర్వాత ఒకసారేమో తమ ఇంటికి వచ్చాడు అమ్మతో మాట్లాడటానికి. అప్పుడు కూడా అతని కళ్ళలో తన మీద అంత ప్రేమ ఏమీ కనిపించలేదు. అభయ్ గారిని చూడగానే అతనికి తన మీద ఎంత ప్రేమ ఉందో తెలిసిపోయింది. విజయ్ని చూసినప్పుడు ఎప్పుడూ అలా అనిపించలేదు. విజయ్ గురించి అభయ్ గారికి తెలిసే ఉంటుంది. అతనిది కూడా ఆ ఊరే అని చెప్తున్నాడుగా, అడిగితే చెప్తాడా? నీకెందుకు, అన్నీ నేను చూసుకుంటాను కదా అంటాడేమో. అవును, తనకి ఎలాంటి కష్టం కలిగినా బాధ కలిగినా అభయ్ గారు చూడలేరు. తను బాధపడుతుంటే చూసి ఆయన అస్సలు తట్టుకోలేరు. తనని అపురూపంగా తనని అపురూపంగా ఓ గాజు బొమ్మలా చూసుకుంటారు అభయ్ గారు. కానీ తన గతం ఏమిటో, అసలు తను ఎవరో ఏమిటో పూర్తిగా తెలుసుకుంటే కానీ మనశ్శాంతి ఉండదు అనుకుంది. అలాగే అత్తయ్య మామయ్య గారు కూడా త్వరగా దొరికితే బాగుండు. అభయ్ గారు చాలా సంతోషపడతారు. పాపం ఇన్ని రోజుల నుంచి ఎంత డబ్బు ఉన్నా ఆయనకి మనశ్శాంతి లేదు. నేను శారీరకంగా ఎలా బాధపడుతూ ఉన్నానో ఆయన అంతకంటే ఎక్కువగా మానసికంగా బాధపడుతూనే ఉన్నారు. నిజం చెప్పాలంటే అందరిలో ఉన్నా కూడా ఒంటరిగానే జీవిస్తున్నారు. ఇక మిమ్మల్ని బాధపడనివ్వనండి. నాకు సాధ్యమైనంత వరకు మిమ్మల్ని చాలా సంతోషంగా ఉండేటట్లుగా చూసుకుంటాను అనుకుంటూ నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టుకుంది. నిద్రలో కదిలి ఆమెను మరింతగా తనలోకి పొదువుకున్నాడు. వదిలితే ఎక్కడ దూరం అవుతుందో అన్నట్లుగా. నేను బ్రతికుండగా ఇకెప్పటికీ మీకు దూరం కానండి అని అతని గుండెల్లో గువ్వపిట్టలా ఒదిగిపోయింది. అలా ఆలోచిస్తూ చిన్నగా నిద్రలోకి జారుకుంది. ఇంతకీ విజయ్ ఆకృతిని ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకున్నాడు? ఆ విషయం అభయ్కి తెలుసా? ఆకృతి ఆ విషయం తెలుసుకోగలుగుతుందా? విజయ్ అభయ్ మీద కోపంతో ఆకృతిని ఏమైనా చేస్తాడా? ఏమో, ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుసుకుందాము. ఈ కథ మీకు నచ్చిందా? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథపైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram స్మితా స్టోరీస్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేసి మన కథలను చదివించండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.